నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా. ఈరోజు సజ్జల మార్కెట్ పరిస్థితి రాష్ట్రంలో ఏరియా వారీగా మరియు దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ మార్కెట్లో సజ్జలు క్వింటాల్కు 2200 నుంచి 2700 వరకు నమోదయ్యాయి. కామారెడ్డి మార్కెట్లో 2300 నుంచి 2800 వరకు ఉంది. వరంగల్ మార్కెట్లో 2250 నుంచి 2750 వరకు వ్యాపారం జరిగింది. మహబూబ్నగర్ మార్కెట్లో 2000 నుంచి 2500 వరకు ధర ఉంది. గద్వాల ప్రాంతంలో 2100 నుంచి 2600 వరకు నమోదైంది. సూర్యాపేట మార్కెట్లో 2200 నుంచి 2600 వరకు ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు మార్కెట్లో 2000 నుంచి 2500 వరకు ఉంది. ఆదోని మార్కెట్లో 2100 నుంచి 2600 వరకు ధర నమోదైంది. అనంతపురం మార్కెట్లో 2200 నుంచి 2700 వరకు ఉంది. ధర్మవరం ప్రాంతంలో 2300 నుంచి 2800 వరకు ఉంది. ప్రకాశం జిల్లా మార్కెట్లలో 2200 నుంచి 2600 వరకు ధర ఉంది. గుంటూరు మార్కెట్లో మంచి నాణ్యత సరుకుకు 2400 నుంచి 2900 వరకు వ్యాపారం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా మహారాష్ట్ర రాష్ట్రంలోని అహ్మద్నగర్, బీడ్, పునే ప్రాంతాల్లో 2300 నుంచి 2900 వరకు ధర ఉంది. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా, బీజాపూర్, రాయచూర్ ప్రాంతాల్లో 2200 నుంచి 2800 వరకు నమోదవుతోంది. రాజస్థాన్ రాష్ట్రంలోని నాగోర్, బారన్ ప్రాంతాల్లో 2000 నుంచి 2600 వరకు ఉంది. గుజరాత్ రాష్ట్రంలోని రాజ్కోట్, జునాగఢ్ మార్కెట్లలో 2300 నుంచి 2800 వరకు ఉంది. హర్యానా రాష్ట్రంలోని హిసార్ ప్రాంతంలో 2400 నుంచి 2900 వరకు వ్యాపారం జరుగుతోంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రా, అలీగఢ్ ప్రాంతాల్లో 2200 నుంచి 2700 వరకు ధర ఉంది. దేశవ్యాప్తంగా సజ్జల సగటు ధర 2200 నుంచి 2800 మధ్య కొనసాగుతోంది. కొత్త సరుకు రాక పెరిగితే ధరలపై కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. పశుగ్రాస మరియు పౌల్ట్రీ ఫీడ్ అవసరాలు పెరిగితే ధరలకు మద్దతు లభించే అవకాశం ఉంది. రైతు సోదరులు సరుకును పూర్తిగా ఎండబెట్టి శుభ్రంగా మార్కెట్కు తీసుకువెళితే మెరుగైన ధర పొందే అవకాశం ఉంటుంది. ఇలాంటి రోజువారీ మార్కెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.